Andhra Pradesh deputy CM హోదాలో పవన్ కళ్యాణ్ గారు కొన్ని ప్రశ్నలు అయితే సంధించారు. ఒక రకంగా ప్రభుత్వ అధికారులను ప్రశ్నించిన, క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేసినా అది ప్రభుత్వాన్ని ప్రశ్నించినట్టేనా? ప్రధానంగా లూలుకు సంబంధించిన వ్యవహారంలో ప్రభుత్వం కేటాయించిన భూమి, లీజుల ఒప్పందాలు, అలాగే ఎక్కడైనా ప్రభుత్వం కండిషన్లు పెడుతుంది, కానీ ఇక్కడ లూలు వాళ్ళు ప్రభుత్వానికి పెడుతున్న కండిషన్లు ఇదేంటి అనేది, అంటే ఇక్కడ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారు కానీ అనగాని సత్యప్రసాద్ కానీ వీళ్ళందరూ కూర్చున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ భేటీలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు అలాగే నాదెండ్ల మనోహర్ ఇద్దరు రేజ్ చేసిన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఈ లూలు వ్యవహారానికి సంబంధించి, అసలు విజయవాడలో అంత భూమి ఇవ్వాలని ఎలా అనుకుంటే దాదాపు 7.8 ఎకరాల వరకు భూమి ఇచ్చేందుకు సిద్ధం కావడం, లీజుకు సంబంధించిన వ్యవహారాలు 10 ఏళ్ళకు ఒకసారి లీజు పెంచుతామని, లేదు ఒప్పందం ప్రకారం 3 ఏళ్ళకు ఒకసారి పెంచాలని, అసలు లీజు ఎంత శాతం పెంచాలి, ఎంత శాతం పెంచాలి, చాలా అంశాలు అయితే రేజ్ చేశారు. వాస్తవానికి దీని వెనక రాజకీయ కోణం ఏంటనేది కూడా చూడాలి. అలాగే ఇలా ఒప్పందాలు కుదుర్చుకున్నప్పుడు ఉప ముఖ్యమంత్రిగా తనను సంప్రదించకుండా చేస్తున్న వ్యవహారాన్ని మీద కూడా కూపీ ఏమన్నా లాగుతున్నారా? పవన్ కళ్యాణ్ గారి మనసులో ఉద్దేశం ఏంటి? ఈ వ్యవహారం ఎక్కడి వరకు వెళ్ళే అవకాశం ఉంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి లూలుకు ఇచ్చే భూములకు సంబంధించి ఇంతకుముందు మీరు కూడా చాలా మాట్లాడారు. అంటే పవన్ కళ్యాణ్ గారు రేజ్ చేసిన ప్రశ్నలు చూస్తే అసలు ఏమనిపిస్తోంది? అంటే ప్రభుత్వం కుదుర్చుకుంటున్న ఒప్పందాలు సరిగ్గా లేవు అనేదా వాళ్ళ అభిప్రాయం, లేదంటే ఎక్కడైనా ప్రభుత్వం నిర్ణయాలు పెట్టాలి, ప్రభుత్వం కండిషన్లు పెట్టాలి, కానీ ఒక సంస్థ ప్రభుత్వాన్నే శాసించే విధంగా నిర్ణయం తీసుకోవడం ఆయన అంగీకరించలేకపోతున్నారు. ఏంటి వ్యవహారం?
అంటే ఎవరు చెప్పారు అది? ఆయన ఈ అడిగారని
ఆయన అడిగారు అనేది మామూలుగా ప్రచారం నిన్న నుంచి కూడా పేపర్లో.
ఈనాడు జ్యోతిలోనే రాలేదు, వాళ్ళ పత్రికల్లోనే రావాలి కదా.
అవును.
పోనీ వాళ్ళ ప్రత్యర్థి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షిలో కూడా రాలేదు.
అవును.
అంటే ఇప్పుడు వీళ్ళది ఎలా ఉంటుందంటే ఏదో జరిగిపోతుందని చెప్పి ప్రచారం చేస్తుంటారు. చంద్రబాబు సీరియస్ అయ్యారు, వాళ్ళతో మాట్లాడారు, వీళ్ళతో మాట్లాడారు, అట్లా వీళ్ళ వర్గం ఏమన్నా ప్రచారంలోకి తెచ్చింది.
అది అంతే.
లేకపోతే ఈ పాటికి వీళ్ళు ఊరుకునేవాళ్ళ? సోషల్ మీడియాలోనే చీల్చి చెండాడతారు జనసేన అట్లాంటిది ఏదన్నా అడిగినట్టు తెలిస్తే టీడీపీ వాళ్ళు.
అవును.
రెండవది ఇటు జనసేన వాళ్ళు కూడా మావాడు హీరో అని చెప్తారు. అట్లాంటి ఇష్యూనే చేయగలిగినప్పుడు, అంటే చంద్రబాబు ఎదురే నోరు తెరిచి అడిగినప్పుడు అసలు ఆగుతారా వీళ్ళు?
అవును.
ఆగేటటువంటి పరిస్థితి ఉన్నది కదా.
అవును.
అయితే ఆంధ్రజ్యోతి మాత్రం లూలు అతి షరతులు, భూములు తీసుకుంటూ ప్రభుత్వానికే కండిషన్లా, రాష్ట్రానికే తన అవసరం అన్నట్టు తీరు అన్నటువంటిది ఒకటి రాసుకొచ్చింది జ్యోతి.
అవును.
అయితే ఇక్కడ మెయిన్ పాయింట్ అడిగుంటే మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే కూటమిలో ఉండి కూటమికి ఇప్పటిదాకా కొన్ని అదేమంటారు పాపాల భైరవుల్లాగా ప్రభుత్వం తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాలని అందులో కూటమిలో భాగస్వామి కాబట్టి ఈయన కూడా భరించాల్సి వస్తుంది.
అంటే అధికారులతో జరిగిన సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రశ్నలు అధికారులను అడిగారు అనేది, అంతే తప్ప ప్రభుత్వాన్ని చంద్రబాబు గారిని నాయుడు గారిని అడిగారని కాదు. అధికారుల దగ్గర వివరాలు తీసుకున్నారు, అందులో భాగంగా రేజ్ అయిన ప్రశ్నలు ఇవన్నీ.
అదే అంటే వాస్తవంగా ఇక్కడ పాయింట్ ఏంటంటే నిజంగా పవన్ కళ్యాణ్ అడుగుంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఆ పాయింట్ చాలా మేజర్ది. ఇప్పటిదాకా తీసుకున్న నిర్ణయాలు, ఇప్పుడు ఏ టీసీఎస్ వస్తుంది కాబట్టి వాళ్ళకి 99 పైసలు ఇచ్చారంటే తప్పులేదు. కానీ అదే అసలు దాని పేరేంటి వరసానో బొరసానో ఉంది కదా, దానికి 25 లక్షలకి ఇచ్చినా తప్పే, 10 కోట్లకి ఇస్తే రైట్.
అవును అవును. అది నెల్లూరు దగ్గరది కదా, వర్ష భూములు వైజాగ్ దగ్గరది.
వరుస వైజాగ్లో కదా, అప్పుడు ఫస్ట్ అసలు ఆ పేరే కదా వచ్చింది, వరుస కోసమే టీసీఎస్కి ఇస్తున్నారు కదా వచ్చింది.
అవును అవును. వర్షా భూముల వ్యవహారం. అవును. అవును అవును.
వరుసకి 99 పైసలకి ఇవ్వడం కోసం లేకపోతే 25 లక్షలకి ఇవ్వడం కోసం టీసీఎస్కి ఇస్తే పచ్చి ద్రోహం రాష్ట్రానికి. నువ్వు సంస్థ టీసీఎస్ అంటే ఇక్కడ మనకి ఇంతవరకు ఆపర్చునిటీ లేదు కాబట్టి వాళ్ళు వస్తున్నారు, లేదా గూగుల్ వాళ్ళు వస్తున్నారు, ఇవ్వు ఫ్రీగా కూడా ఇవ్వు, నేను దాన్ని అబ్జెక్ట్ చేయను కూడా. ఫ్రీగా ఇవ్వడం కంటే దానికి ఏం చేయాలంటే ఇప్పుడు వాడు బాంబేలో తీసుకున్నా హైదరాబాద్లో తీసుకున్నా రేట్లు ఎక్కువ ఉన్నాయి, అక్కడ వాడు డబ్బులు పెట్టినా కొంటున్నాడు, వాళ్ళు వెసులుబాటు ఇస్తున్నాయి, ప్రభుత్వాలు కొంచెం ఎగ్జామ్షన్స్ ఇస్తున్నాయి.
అవును.
మనం తక్కువకిద్దాం భూమి, లేదా వాళ్ళకి లీజుకి ఇవ్వండి.
అదే.
లీజుకు కాకుండా అమ్మేయడం తప్పు, అది నేను అంగీకరించను.
అది. ఏది ఆ భూములు మీరు చెప్పేది.
ఆ భూముల్ని
ఇదైతే లీజులే.
అట్లాగే ఇవ్వడం వాళ్ళకి తప్పు.
అవును.
ఎందుకంటే నువ్వు రిజిస్ట్రేషన్ చేస్తానన్నప్పుడు 99 పైసలకి రిజిస్ట్రేషన్ అంటే దాన్ని దిగజారు చేసినట్టే కదా.
ఇంకేముంది ఇంకా?
ఇంకోటి వాడితో మనకున్నటువంటి కాంటాక్టు ఎవడు పాటిస్తున్నాడు? ఈ దేశంలో పరిశ్రమల వాళ్ళందరూ ముందు మాటలు చెప్తున్నారు, నీకు ఇన్ని వేల ఉద్యోగాలు ఇస్తాం, ఇన్ని వేల ఉద్యోగాలు, అది పేపర్లో ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న వీళ్ళు అదేదో సంస్థ పెట్టారు, ఏదో గూగుల్ అనుబంధ సంస్థ అని చెప్పేసి, దానికి ఏదో 85,000 కోట్లు 90,000 కోట్లు అని పేపర్లో అదే ఈనాడు జ్యోతిలో వచ్చింది. చూస్తే 200 మందికి ఉపాధి కల్పిస్తారు. 200 మందికి ఉపాధి కల్పించేదానికి 85,000 కోట్లు పెడతాడంటే వాడు వాళ్ళు తెచ్చేసి క్యాష్ ఏమి ఇక్కడ పెట్టాడు కదా, తర్వాత ఎప్పటికో పెడతానంటాడు.
అవును. అంతే.
ప్లస్ వాడికి బోల్డ్ అంత భూమిని తక్కువ రేటుకి ఎందుకు ఇవ్వాలి? 200 300 ఉద్యోగాల కోసం అయితే నువ్వు వేల కోట్లు ఇవ్వబాక, వందల కోట్లు ఇవ్వబాక, కోట్ల రూపాయలు ఆస్తి ఇవ్వబాక ఆడికి, వాడికి ఎక్కువ అని చెప్పు.
అవును.
ఇది నీ దగ్గర ఉన్నటువంటి విచక్షణ మీద ఆధారపడి.
అవును.
గూగుల్కి తప్పులే, ఇంకోటి గూగుల్ అనుబంధ సంస్థకి అంతంత ఇవ్వక్కర్లేదు, అది ఆలోచించుకోండి.
అవును అవును.
ఇంకోటి డేటా సెంటర్స్ పెట్టేటప్పుడు సరే గుడ్డెద్దు చేలో పడ్డట్టు జనాలందరూ బాధ వచ్చేస్తుంది ఇది వచ్చేస్తుంది అంటే ఇక్కడ నోట్ల కట్టలేం రావు. ఇప్పుడు హైదరాబాద్లో సంస్థలు వచ్చినాయి కాబట్టి హైదరాబాద్లో ఉన్నోడు అందరికీ తలా 1 లక్ష రూపాయలు క్యాష్ ఇయ్యరు.
అక్కడ ఏదన్నా ఉపాధి వస్తుంది అనే ఉద్దేశంతోనే ఇస్తారు. ఇక్కడ అట్లా ఉపాధి మనోళ్ళకి రావాలి, అదొకటి చూసుకోవాలి.
అదే కదా. అవును, ఆ పాయింట్.
ఇంకొక పాయింట్ ఏం జరుగుతున్నదంటే ఇక్కడ ఈ ఇస్తున్నటువంటి వాటికి సంబంధించినటువంటి దాని మీద ఒక విధానపరమైన అందరికీ యూనిఫామ్గా ఉండాలి. ఒకటికి ఎక్కువ ఒకటికి తక్కువ ఉండకూడదు.
ఏది భూమి రేటా?
భూమి రేట్లు
అలా అయితే అందరికి 99 పైసలకి ఇవ్వాలి.
అట్లాగన్నా ఇవ్వండి. లేదా అంటే బడా కంపెనీలు ఏవైతే ఖచ్చితంగా నేను చెప్పినట్టు అంకె చూడండి, ఇంతమంది ఉద్యోగాలు ఇన్ని నెలలు.
అది అవును.
రిజిస్ట్రేషన్లు మాత్రం చేయకండి. వాళ్ళకి రిజిస్ట్రేషన్లు చేస్తే వాడు ఆ తర్వాత అంతమంది ఉద్యోగులు చేర్చుకోలేదు, రిజిస్ట్రేషన్ క్యాన్సిలేషన్ హక్కు ఎక్కడుంది అసలు భారతదేశంలో? ఎవడికి లేదే. అప్పుడు వాడు మోసం చేసినట్టే కదా.
అవును.
ఇప్పుడు ఇట్లా కాంట్రాక్ట్లు తీసుకుని మోసం చేసినటువంటి వాళ్ళు బోల్డ్ అంతమంది. ఇప్పుడు లేకపోతే షెడ్యూల్ అన్నీ నిండిపోయి ఉండాలి కదా, జరగలేదు కదా.
అవును.
అవన్నిటి మీదన కూడా ఇక్కడ చర్చ జరగట్లేదు, ఈయన చర్చించట్లేదు ఇంతవరకు నోరు మీద పట్ల. ఇంకోటి పొల్యూషన్ గురించి jagan ఉన్నప్పుడు అదేదో జగనే తీసుకెళ్లి కాలుష్యం కలుపుతున్నట్టు బిల్డప్ చేసి ఇప్పుడు వచ్చేటప్పటికి వాళ్ళు వచ్చి రోడ్డు ఎక్కాక 16 నెలల తర్వాత 18 నెలల తర్వాత అప్పుడు నేను ఇప్పుడు వెళ్ళి హెలికాప్టర్లో చూస్తాను, పడవలో చూస్తానని చెప్పడం రాంగ్. నువ్వు ఇంతకుముందు చూసావు కదా, సరే పోనీ ఇప్పటికైనా కళ్ళు తెరిచారు చేస్తున్నారు అనుకోవచ్చు.
అవును.
లూలూది అడగడం అన్నది కనుక నిజం అయ్యుంటే అది కూడా ఏంటి, లూలూకి విచిత్రమైనటువంటి లెక్క ఏంటంటే విశాఖలో 2000 కోట్ల భూమిని 14 ఎకరాల భూమి అనమాట, చదరపడుక్కి నెలకు రూపాయిన్నరట లెక్క.
అది కాదు.
చదరపడుక్కి లీజు కింద నెలకు రూపాయిన్నరట.
లీజుకి.
అదే లూలుకి విజయవాడలో 156 కోట్ల పెట్టుబడి పెట్టేది, అది 600 కోట్ల రూపాయల విలువైన భూమి. ఇది 600 కోట్ల రూపాయల విలువైన భూమి, 4 ఎకరాల భూమి వాస్తవంగా.
అబ్బా!
అలాగే మల్లవల్లి మెగా ఫుడ్ మీరు చెప్పింది అది కూడా కలిపి, మల్లవల్లి అంటే ఈ గన్నవరం దగ్గర మల్లవల్లి మెగా ఫుడ్ పార్కులో సెంట్రల్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ని కూడా లూలుకి ఇస్తున్నారు.
ఆ! మొత్తం. అవును.
హైదరాబాద్లో లూలు వాళ్ళు వచ్చి మీకు తెలుసు, వెళ్తున్నప్పుడు సుజనా దగ్గర ఉంటుంది, దానికి వాడు డబ్బులు పెట్టినే తీసుకున్నాడు.
హ్మ్. ఆ! ఆ! ఉంటది. హ్మ్.
అట్లాగే అది దాంట్లో ఏమీ తక్కువేం లేవు.
హ్మ్. అవును.
ఇప్పుడు హైదరాబాద్ కంటే తక్కువ రేటుకి ఎక్కడ అమ్మని చెప్పు నువ్వు, పోని అంత బెనిఫిట్ ఇస్తున్నప్పుడు అదేమన్నా ఉందా?
హ్మ్. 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 హ్మ్.
లేదు. అక్కడికంటే 30% డిస్కౌంట్ ఇక్కడ ఎప్పుడు ఉండాలని చెప్పు.
హ్మ్.
ఆ ప్రయోజనం ప్రజలకు అందాలి కదా, లేకపోతే ఎట్లా?
అవును.
ఇంకొకటి, అసలు ఆర్టీసీ బస్ స్టాండ్ అనేటటువంటి దాంట్లో వీడిచ్చే ఉద్యోగం ఏంటి అసలు, ఎందుకు ఇవ్వాలంటున్నా నేను.
హ్మ్.
షాపింగ్ మాల్కి వీడి ఆర్టీసీ బస్ స్టాండ్ అనేటటువంటిది ఇప్పుడు మెయిన్ బస్ స్టాండ్లో ప్రాబ్లం వస్తే ట్రాఫిక్ ఇక్కడికి తెచ్చిపెట్టుకోవచ్చు, అది గవర్నర్పేట డిపో కిందన పనిచేస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఆ బస్సులన్నీ ఎడబెడతా నువ్వు తీసుకెళ్ళి, దానివల్ల నీకెంత ఖర్చు రాష్ట్రానికి?
అదే గదా! హ్మ్. హ్మ్.
ఆ ఖర్చును ఎత్తిన ఎవరిని ఎత్తినేస్తాడు?
అవును.
ప్రజల్ని ఎత్తినే కదా.
హ్మ్.
లేదు నువ్వు దాన్ని సంపాదించాలనుకున్నావు, దాన్ని తీసుకెళ్ళి ఆర్టీసీ ఇప్పుడు ఈ ఉచిత ప్రయాణాల వలన దాన్ని ఏం చేస్తున్నారు మీరు?
హ్మ్. హ్మ్.
నష్టాల పాలు చేస్తున్నారు. ఈ నష్టాలు ప్రభుత్వం ఏమన్నా రీఎంబర్స్ చేస్తుందా?
హ్మ్.
పేపర్లలో ఉంటుంది ఈనాడు జ్యోతిలో, అక్కడేమి ఇవ్వదు.
అంతే. ఏముండదు.
దానికి ఏం చేయాలా నువ్వు? ఇట్లాంటి ఇదే కాకుండా బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి ఇంకా ఆర్టీసీకి సంబంధించిన స్థలాలు ఉన్నాయి వైజాగ్లో కూడా. ఇట్లాంటి ఎక్కడెక్కడైతే రాష్ట్రాలు ఉన్నాయో అక్కడ కాంప్లెక్స్లు కట్టించు, షాపుల అద్దెలకి. ఇప్పుడు లూలు కూడా ఏంది, పెద్ద సూపర్ బజార్, అంత మించి అదేమి ఆకాశంలో చూడబడినటువంటి దేవతా వృక్షం ఏం కాదు అది.
అంతే. హ్మ్. హ్మ్.
దాంట్లో ఒక పెద్ద సూపర్ బజార్ పెడుతున్నాడు.
హ్మ్.
డిమార్ట్ వాడికి ఏమన్నా ఫ్రీగా ఇస్తున్నారా?
హ్మ్.
రిలయన్స్ వాడికి ఇస్తున్నారు ఫ్రీగా?
హ్మ్.
రిలయన్స్ వాడు పెడుతున్నారు కదా, టాటా వాడు పెడుతున్నాడు కదా, అదేదో బట్టల కొట్లు అవి కూడా పెడుతున్నాడు కదా, అటు వేరే మెట్రో పెడుతున్నాడా?
హ్మ్. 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 అవును.
వీళ్ళందరికీ ఇవ్వట్లేదు కదా నువ్వు ఫ్రీ.
అదే గదా!
వీడొక్కడు ఏం పుణ్యం చేసుకున్నాడు, వాళ్ళందరూ ఏం పాపం చేసుకున్నారు?
హ్మ్.
అది అసలు పచ్చి మోసం అంటున్నాడు వాడిది.
అవును. హ్మ్.
అది నువ్వు పరిశ్రమ పెడతంటే ఇచ్చావంటే ఒక అర్థం ఉంది, వ్యాపారం పెట్టడానికి నువ్వు ఇచ్చేది ఏంది?
హ్మ్.
ఇది కమర్షియల్ క్యాపిటల్ బెజవాడంటే ఓ వస్త్రలత, ఒక ఆసియాలోనే అతిపెద్దదైనటువంటి ఆటో నగరు, అట్లాగే ఒక స్టీల్ దగ్గర నుంచి అల్యూమినియం దగ్గర నుంచి 200 రకాల వ్యాపారాల హోల్సేల్ నడిచేటటువంటి నగరంలో ఎవడో గొట్టంగా అడిగి తీసుకొచ్చి ప్రజల సొమ్ము 600 కోట్లు అప్పనంగా పెట్టి వాడు 150 కోట్లు పెట్టుబడి పెడితే ఆడి దాంట్లో సరుకు కొనుక్కుంటాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
వాడికి నువ్వు బేవర్స్కి ఇచ్చేది ఏంది?
ఏమన్నంటే ఉపాధి అవకాశాలొస్తాయా?
అదే ఉపాధి అవకాశానికి అక్కడ తక్కువ ఉన్నాయా విజయవాడలో?
హ్మ్.
ఎన్ని షాపుల ముందున బోర్డు పెట్టి ఉంటుందో చూడండి, రమ్మనమని చెప్పి మా దగ్గర పని చేద్దురు కానీ పని వాళ్ళు రమ్మనమని.
అవును. హ్మ్. దొరకట్లేదు.
ఎన్ని పెట్రోల్ బంకుల దగ్గర బోర్డు పెట్టి ఉంటుందో చూడమనండి.
అవును. హ్మ్.
ఇంకా వీడొచ్చి ఉపాధి ఇచ్చేది ఏంటి బొక్క?
హ్మ్.
భాష కరెక్ట్ కాదు అంటాం, కానీ చిరాకేస్తుంది.
అదే. అదే. అదే.
అంత చిరాగ్గా మాట్లాడుతున్నారు.
హ్మ్.
వాడి దాంట్లో ఉపాధి ఏంది?
హ్మ్.
ఉద్యోగాలు ఇచ్చేవాడిని పెట్టు నువ్వు, ఉపాధి ఇచ్చేవాడికి 600 కోట్లకి 150 కోట్లు పెట్టుబడి పెట్టేవాడికి 600 కోట్లు ఎవడు పెట్టు?
హ్మ్. హ్మ్.
కొన్ని నీకు అంతగా గొల ఉంది, ఆర్టీసీ తరపున దాని మీదన లోన్ తీసుకుని 100 కోట్లతో కాంప్లెక్స్ కట్టగలవు కదా, 100 కోట్లకు మించి ఏమవ్వదు కదా.
హ్మ్. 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 అవును.
ఎంత పెద్ద చించుకుని ఇప్పుడు 150 కోట్లు, పో 150 కోట్లు అప్పు తీసుకో, నువ్వే కట్టించి అక్కడ కాంప్లెక్స్.
హ్మ్.
ఒక 6 ఎకరాలంటే 4 ఎకరాలంటే ఎంతండి?
హ్మ్.
4800 గజాలు ఎకరం చొప్పున 16,000 దగ్గర దగ్గర 20,000, 4 ఎనిమిదిలు కూడా వస్తుంది కాబట్టి అంత 20,000 గజాలు.
ఎకరం. అవును. 16,000 ఇంచుమించు. 10, 10 అవును. హ్మ్. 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 20,000 ఎకరాలు. 20,000 గజాలు. గజాలు. హ్మ్.
20,000 గజాలంటే ఎంత స్క్వేర్ ఫీటు ఒక్కొక్క గజానికి?
హ్మ్. అదే. అవును.
ఈ లెక్కను చూసుకున్నప్పుడు ఎంత పెద్దది అది?
హ్మ్.
ఈ ఏది 20,000 ఇంటూ గజాలు ఇంటూ ఇది లెక్కేసుకోవాలి కదా.
హ్మ్. హ్మ్. అవును. ఆ! ఎస్ఎఫ్‌టి.
4.5 అంటే ఈ 20,000 చదరపు అడుగులు లెక్కనకు వస్తుంది.
అడుగులు. హ్మ్. హ్మ్.
20,000 చదరపు అడుగులు, 20 లక్షల చదరపు అడుగులు.
హ్మ్. హ్మ్. అవును. దగ్గర దగ్గర. హ్మ్.
అంత చదరపు అడుగుల స్థలాన్ని నువ్వు ఎందుకు ఫ్రీగా ఇస్తున్నావు వాళ్ళకి?
హ్మ్.
20 లక్షలు కాదు, 4,800 20,000 గజాలు.
హ్మ్. 20,000 గజాలు. హ్మ్.
గజాలు అంటే చదరపు అడుగులు లెక్కనేసుకోవాలి.
హ్మ్.
మళ్ళీ గజానికి 7 ఏమో వస్తుంది కదా, ఆ చదరపు అడుగులు లెక్కేసుకోవాలి.
అది. అవునవును. స్క్వేర్ ఫీట్స్. హ్మ్. అవును. హ్మ్.
అంతంత చదరపు అడుగు నువ్వు వాడికి ఎందుకు ఫ్రీగా ఇవ్వాలి? నువ్వు అది చదరపు అడుగులు లెక్కన పెట్టు.
హ్మ్.
ఇప్పుడు వస్త్రలతలు ఎంత అద్దె వస్తుంది?
అవును.
లేకపోతే నీకు అక్కడే ఉన్నటువంటి ఇందాద్ గారు ఉంది ముస్లింలు, దాంట్లో ఎంత అద్దె వస్తుంది?
హ్మ్. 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 హ్మ్.
విజయవాడలో వన్ టౌన్లో ఒక షాపు బ్రాహ్మణ వీధి ఉంది కదా, మొన్న చూశాను, కరెక్ట్గా ఒక 40 అడుగులు, 40 గజాలు, గజాలు కూడా కాదు, 40 గజాలు కూడా కాదు, ఒక 40 చదరపు అడుగులు ప్లేస్ 20,000 అద్దె.
హ్మ్. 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 హుహు.
40 చదరపు అడుగులు 20,000 అద్దె.
అబ్బా!
బ్రాహ్మణ వీధిలో డిమాండ్ ఉన్నటువంటి అక్కడ కనీసం రోడ్డు మీద బండి కూడా నిలబడదు, ఇదే కారు కూడా పెట్టుకోలేదు.
అవును. అవును.
అంత తిప్పలుండే చోట అంత ఉంది. ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఎంత ఉంటుందండి, ఎన్ని ఉంటాయి దాంట్లో?
అవును. అవును. పైగా
ఎందుకు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉన్న షాపుల వాళ్ళు అద్దె ఎంత కొనుక్కోమనండి ఒక్కొక్కళ్ళది.
అవును.
అవన్నీ ఇక్కడ వస్తాయిగా నీకు. ప్రభుత్వానికి ఇప్పుడు ఈయన అంటుంటారు చూడండి, పీపీపీ అంటే ముందు వాళ్ళు కట్టి ఆ తర్వాత మనకి ఇస్తారని.
అవును.
ఇదేంత, ఇదేంటేళ్ళు 66 ఏళ్ళు 99 ఏళ్ళు. ఇక ఆ తర్వాత ఆడెందుకు ఇస్తాడు నీకు?
అవును.
మనం బతుకుంటామా?
అప్పుడు ఎవరెవరు.
మనం మొత్త పిల్లలు ఉండాలి అక్కడ.
అదే.
అప్పటికి వాళ్ళు ఎందుకు చూస్తారు? ఈలోపు ఏ చట్టాలు ఉంటాయి, ఏం మార్చుకుంటారు, వాళ్ళే రాయించుకుంటారు.
అవును.
ఇప్పుడు సిద్ధార్థ ఉమెన్స్ కాలేజీ సాక్ష్యం, అక్కడ వాళ్ళు ఎవరు తీసుకున్నారు? సిద్ధార్థ వాళ్ళే తీసుకున్నారు. ఆడు ఎంత ఇస్తే అంత తీసుకోవడం.
అది.
ఇప్పుడు అవసరమైతే కోర్టుకు వెళ్ళి తెచ్చుకుంటాడు.
అది.
కోర్టులు కూడా ఇంతకాలం నుంచి నడుపుతున్నారు కదా వదిలేయండి అంటుంటారు. విజయవాడలో ఉన్నారు అట్లాంటి స్థలాలు ఎన్నో అప్పనంగా తినేశారు. ఇది అప్పనంగా ఖర్చు పెట్టడం. లూలూకి విశాఖపట్నంలో పెడుతున్నాడు అంటే అక్కడ పోనీ చదరపడికి రూపాయిన్నర ఇస్తున్నారంటే ఒప్పుకుంటాను. ఇక్కడ అట్లా కాదే వస్తున్నటువంటిది. ఎందుకు ఇస్తున్నారు?
అదే.
ఇట్లాంటి వాటిట్లో అడగడంలో తప్పు లేదు. ఇది దోచిపెట్టడం అనేటటువంటిది మాత్రం కరెక్ట్గా. ఇంకోటి, అసలు లూలు అనేటటువంటి వాడికి ఈ దేశం మీద భక్తి ఉండదు, వాడిదంతా కూడా మళ్ళీ మత పెచ్చ ఉన్నాడు.
అంటే ఒకటి ఏదో అంతర్జాతీయ స్థాయిలో ఒక భారీ తెచ్చామని చెప్పుకోవడం తప్ప అసలు అక్కడ ఆ ప్రాంతంలో అంత అంత భూమి ఇచ్చేసి అలాంటి అంతర్జాతీయ స్థాయి ఒక మార్కెట్ని తీసుకురావడం అవసరమా?
ఏముందంటారు అసలు అంతర్జాతీయం అంటే? కంపెనీ అంతర్జాతీయం, సూపర్ బజార్ మనయ్యే అమ్మేది.
అవును. అంతే.
వాడేమో ఆకాశంలో చూడుబడి ఏం అమ్మడు, ఈ రిలయన్స్ వాడు ఏం అమ్ముతాడు, డిమార్ట్ వాడు ఏం అమ్ముతాడు, అయ్యే అమ్ముతాడు.
అయ్యే అమ్ముతారు. అవును.
దానికి ఏంది ఇంక అందులో? నేను అనేది ఏంటంటే నువ్వు ఎక్స్క్లూజివ్ ఏమన్నా ఉంది మన దగ్గర, ఇప్పుడు గూగుల్ అదేదో అంటున్నాం, లేదా క్వాంటమ్ వ్యాలీ అంటున్నాం, it's good, కొత్త రకం ఏదో వస్తుంది.
డేటా సెంటర్స్. అవును.
ఆయుధ ఫ్యాక్టరీలకు సంబంధించిన కంపెనీలు పెడతానంటున్నారు, ఇచ్చాం, వైజాగ్లో ఇస్తావా లేకపోతే మన అదే దాచేపల్లి దగ్గర ఇస్తామంటున్నారు, ఇట్లాంటివి ఏ ఇస్తున్నారు, గుడ్. అట్లాంటి వాటిని అభ్యంతరం పెట్టక్కర్లేదు. దానివల్ల కేంద్ర ప్రభుత్వ సంస్థలకి తప్పులే, లేదా ఆ ఇండస్ట్రీస్కి తప్పులేదు. స్టీల్ ప్లాంట్కి ఇస్తానంటున్నారు, గుడ్, దాన్ని హర్షించవచ్చు. కానీ లూలుకి ఇవ్వడము అంటే ఇది క్విడ్ ప్రోకోనే ఖచ్చితంగా.
అంతేనా?
వాళ్ళకి వీళ్ళు ఇచ్చినందుకు వీళ్ళు ప్రయోజనం పొందుతారు.
అంటే ఏ సూపర్ మార్కెట్ పెట్టినా సార్ మన ఉప్పులు, మన పప్పులు, మన బియ్యం, మన కూరగాయలు, మన ఆకుకూరలు, మన ఫ్రూట్స్ ఇవే అమ్ముతారు.
మనం వెళ్ళి కొనుక్కునేది అయ్యి
దానివల్ల అంటే ఒకేసారి బల్క్గా రైతులకైనా ఏమన్నా కలిసి వస్తుందా?
ఏముండదండి అసలు. లూలు లాంటి అట్లా కొనుక్కునేది కూడా లేదు. ఇప్పుడు
మరి వాడికి ఎక్కడి నుంచి వస్తుంది ఉత్పత్తి? మన పంటలు కానీ విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటాడా?
ఆడి దగ్గర బియ్యం పప్పులు ఏమి ఉండవు, బియ్యం పప్పులది కాదు అది లూలు మాల్ అంటే. ఇప్పుడు అవి ఉంటాయి కదా ఎలక్ట్రానిక్ వెరైటీస్ అని అయ్యే అమ్ముతాడు.
అదే అన్నీ ఉంటాయి.
బియ్యాలు పప్పులు అమ్మేది కాదు లూలు మార్కెట్.
అదే మొత్తం.
ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఉంది కదా, అట్లాంటివి కాదు, దానికోసం వెళ్ళరావడం.
అవును. అవును.
ఈవెన్ రిలయన్స్ కూడా మిగతాయి కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు అది కొంటారు.
అదే అవును.
ఇప్పుడు రిలయన్స్ వాడు నిదానంగా వీటి కోసం బియ్యం అవును
ఇప్పుడు డిమార్ట్లో కూడా ఇవన్నీ ఉంటాయి. అంటే మీరు చెప్పినట్టు ఎలక్ట్రికల్ వస్తువులు ఇవి కూడా ఉంటాయి. కాకపోతే ఒక అతిపెద్ద ఒక సూపర్ మార్కెట్ అనే ఫీలింగ్ తో అన్ని దొరుకుతాయి అని వెళ్తారు జనాలు.
అంతే.
అదే ఇప్పుడు వీడి దగ్గర లూలు మార్కెట్ హైదరాబాద్ లో చికెన్లు మటన్లు కూడా అమ్ముతాడు, రెడీ టు ఈట్ కూడా ఉంటాయి.
వాస్తవంగా దుబాయ్లో నేను చూశాను. ఇప్పుడు అయితే అక్కడ దుబాయ్ టైప్ కాదు, అయితే ఇక్కడ
దుబాయ్ టైప్ కాదు, అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఈ పప్పులు ఉప్పులు అంటే ప్రతిదీ ఇంకా గుండు సూది దగ్గర నుంచి ఏదో విమానం వరకు అంటారు చూడండి, అలా విమానాలు ఉండవు కానీ అలా ఉంటది. ఒక అతిపెద్ద అంతర్జాతీయ స్థాయి మార్కెట్ అనేది నేను.
అంతర్జాతీయం ఏముండదు అంటాను. అందులో అంతర్జాతీయం ఏముంటది? మీరు చెప్పినట్టు ఏ విమానాలు హెలికాప్టర్లు పెడుతుంటే అప్పుడు అంతర్జాతీయం అవుతుంది.
అదే అవును అవును.
మిగతా అవన్నీ మామూలు సూపర్ బజార్ లాంటిది. దాని విషయంలో ఖచ్చితంగా ప్రజలకైతే మాత్రం దోచిపెడుతున్నాను ఫీలింగ్ ఉంది. ఇప్పుడు ఇదివరకు క్రిందసారి ఏం ప్రయత్నించారు, చైనా మాలోడికి పీడబ్ల్యూడి గ్రౌండ్స్ ఇచ్చేయాలనుకున్నారు. Jagan వచ్చాక అది ఆపేసి అంబేద్కర్ విగ్రహం పెట్టాడు. ఇప్పుడు కనుక అది ఖాళీగా ఉంటే ఇచ్చేవాళ్ళు ఈ పాటికి.
అదే అవును అవును. ఈ పాటికి అయిపోయేది అదే.
అది కూడా ఇంకా నాకు డౌట్, ఇందిరాగాంధీ స్టేడియం ఒకటే మిగిలి ఉన్నట్టుంది.
ఇస్తారేమో లూలుకి.
అది కూడా రేపు పొద్దునే అంతర్జాతీయ కంపెనీ వస్తుంది, షాపింగ్ మాల్ కట్టుకుంటారు సుజనా మాల్ టైపులో అని చెప్పేసి అది కూడా ఇచ్చిన ఆశ్చర్యపోనక్కర్లేదు.
అవును అవును అవును. అంటే డెవలప్మెంట్నో లేదంటే ఉపాధినో చూపిస్తున్నారు ఇటువంటి ఇచ్చినప్పుడు. కానీ అంటే ఓకే, పవన్ కళ్యాణ్ గారి అధికారులు ప్రశ్నించడం అంటే, ఒకవేళ ప్రశ్నించుంటే మీరు అన్నట్టు ప్రశ్నించడం అంటే కొన్ని కొన్ని విషయాలు నచ్చట్లేదా జనసేనకో లేదంటే జనసేనలో ఉన్న మంత్రులకో సంప్రదించి ఇక్కడి నుంచి ఏమన్నా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందనే సంకేతం ఏమన్నా ఇస్తున్నారా?
మేబీ మీడియాలో వస్తున్న చర్చ ఇది చూశాక మరీ మనం నెత్తినేసుకోవాల్సిన అవసరం లేదు. అడగకపోతే కనుక రేపు పొద్దున ఇప్పుడు ఇది అడిగింది, రేపు ఫ్యూచర్లో ఎలక్షన్స్ అప్పుడు చెప్పచ్చు కదా, మేము మా వదిలిపెట్టం ఇట్లాంటివి అడుగుతుంటాము, నేను మీకు భరోసా ఇస్తున్నానని చెప్పడానికి అయి ఉండొచ్చు అది. లేదా ఇంతవరకు ఫస్ట్లో చూసి చూడనట్టు వదిలేసేసి ఇప్పుడు బిగిన్ చేసి ఉండొచ్చు పబ్లిక్ వెర్షన్ కనుక్కోవడం అనేది. ఆ తర్వాత ఇక ఎక్కువగా ఉంటే వదిలేసేయండి ఆపండి అని చెప్పేటట్టు అడిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు అప్పుడు ఫ్యూచర్లో. అది జరిగితే గ్రేటే, నిజమైన రాజకీయ పక్ష బాధ్యతాయుతమైన పాత్ర పోషించినట్టు అవుతుంది.
కానీ పవన్ కళ్యాణ్ గారు అధికారులను ప్రశ్నించారనో అడిగారనో ప్రభుత్వం ఏమైనా వెనక్కి తగ్గే అవకాశం ఏమైనా ఉంటుంది ఇలాంటి విషయాల్లో?
వాళ్ళు అసలు ఇప్పుడు ఎట్లుందంటే గెలుస్తే గెలుస్తాం, ఓడితే ఓడాం, తర్వాత మళ్ళీ గెలుస్తాం, అబద్ధాలను నిజాలుగా నిజాలను అబద్ధాలుగా మనం చెప్పగలం కదా అనే ధైర్యంతో ఉన్నారు. ఇప్పుడు బెల్ట్ షాప్ పెట్టడాన్ని సమర్థించుకుంటున్నారు. అదేమంటే అవతలోడు ఎదివరకు ఇట్లా చేశాడు, ఆడు చేసింది ఊహ, వీళ్ళు చేస్తుంది ఒరిజినల్. ఇంటి దగ్గర ఒకటికి రెండు బెల్ట్ షాపులు పెట్టడం, అట్లాగే పర్మిట్ రూములు పెట్టడం, అట్లాగే బార్లు పెంచేసుకోవడం, ఇదే బార్లకి సంబంధించి విచ్చలవిడిగా వాళ్ళు తినడానికి డబ్బులు పెట్టడం, అట్లాగే 99 రకాల రూపాయల బాటిళ్ళు 2 లక్షలు ఏమో అమ్ముతున్నారు అంతే, మిగతా అన్నీ మిగతా రేట్లే.
అవును. అవును అవును. లైసెన్స్. అవును అవును.
ఇవన్నీ విచ్చలవిడిగా జరుగుతున్నాయి. దాని గురించి పబ్లిక్కి ఎలాగా ఎదురుదాడి చేసి లేదా డైవర్షన్ చేసి, అది వాళ్ళు లెక్కలు అమ్ముదాం అనుకున్నారు, వాళ్ళు కల్తీ లెక్కలు అమ్ముదాం అనుకున్నారు. ఇప్పుడు కల్తీ లెక్కలు వచ్చినా ఎదురు కథే చెప్తారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు కల్తీ లెక్కర్ తయారు చేసేవాడు దొరికిన అబ్బాయి అక్కడెక్కడో ఆఫ్రికాలోనంటే ఇలా చుట్టం ఎవడో వేలు విడిచిన మేనమ్మ గారు అబ్బాయి తమ్ముడి అత్తగారికి సంబంధించినటువంటి బంధువు ఎవడో ఉన్నాడు, వాడు అక్కడ ఉండి అక్కడ చేస్తున్నాడు కాబట్టి అదే ఇది కూడా వాడే అయి ఉంటాడు, వాడికి తెలుసుకుంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటి దిక్కుమాలినటువంటి నేరేటివ్ థింకింగ్తో కథలు నడిపేటటువంటి మీడియా మన చేతిలో ఉంది కాబట్టి మనం ప్రజల్ని ఎర్రేదవలన చేయొచ్చు అనేటటువంటి ధైర్యం కనబడుతుంది.
హ్మ్. కానీ ఒకటి సార్, పవన్ కళ్యాణ్ గారు అడిగారు అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే, లూలు విషయంలో ప్రభుత్వం ఎందుకు ఇన్ని మెట్లు దిగాలనుకుంటుంది? ఎందుకంటే వీళ్ళు చెప్పిన దాంట్లో ఓకే ఆయన అడిగారు అనే విషయం పక్కన పెడితే, లీజు విషయం 3 ఏళ్ళకి ఒకసారి పెంచాలి అనే ఒప్పందం ఉంటే, లేదు మేము 10 ఏళ్ళకి ఒకసారి పెంచుతాం, 10% పెంచాలి, లేదు 5% పెంచుతాం అంటే అటువైపు నుంచి ప్రభుత్వానికి కండిషన్లు రావడాన్ని ఎందుకు ప్రభుత్వం అంత అవకాశం ఇస్తుంది?
వాడు ఫ్రమ్ the beginning Telugu Desam అధికారంలో ఉన్నప్పుడు కొన్ని సెక్షన్స్ ఆఫ్ ఇండస్ట్రియలిస్టులు, వ్యాపారస్తులు వాళ్ళకి పండగ.
హుహు.
లూలు ఎదివరకు కూడా అంతే.
టి హ్మ్.
ఇప్పుడు బిల్లీరావు అనేవాడికి గచ్చిబౌలి స్టేడియాన్ని ఎట్లా రాసి ఇచ్చారు?
హ్మ్.
ఐఎన్జి వైశ్య అని పేరు చెప్పి, ఒరిజినల్ ఐఎన్జి అని చెప్పేసి అట్లాంటి బోర్డు జరుగుతాయి అక్కడ.
హ్మ్. హ్మ్.
అయ్యే కాకపోతే అయ్యేంటంటే ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ అనే పేర్లు చెప్తుంటారు.
హ్మ్.
వీళ్ళు కూడా ఇండస్ట్రియలిస్టులు కూడా వీళ్ళకేదో ప్యాకేజీ ఏదో చెప్పుంటారు కదా, కాబట్టి నాకు అది చేస్తావా లేదా, అది చేస్తావా ఇది చేస్తావా లేదా అనేటటువంటి ఒత్తిడే తెస్తారు వీళ్ళకి కామన్గా.
హుహు. హ్మ్. హుహు. హ్మ్. అవును. హ్మ్.
అదే కథ నడుస్తుంటుంది.
అదే తప్ప అందులో ఇందులో ఇంకా రాజకీయ కోణం ఏముండదా?
ప్రజల క్షేమం ఏమీ లేదు ఇందులో, ప్రజల సొమ్ము దోచి పెడుతున్న మాట వాస్తవం, క్లియర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఆ ల్యాండ్ని అట్టి పెట్టుకోవాలి ప్రభుత్వము, లేదా నువ్వు ఆర్టీసీ పేరుతోనే ఎవరికన్నా లీజుకి ఇచ్చేది, లీజుకి అది ఎట్టుండాలా, ఆ డబ్బుల్లో వాటా ఇప్పించు ఆర్టీసీ.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఏది వీళ్ళు లెక్క చెప్తుంది ఏదో 4.5 కోట్లు ఏమంటున్నారు.
అసలే నష్టాల్లో ఉంది ఆర్టీసీ. హ్మ్. హ్మ్.
4.5 కోట్లు అని రేపు కోర్టులో కూడా అది చెప్తారు, 4.5 కోట్లు వస్తుందండి ఏడాదికి అందుకని ఇస్తున్నాం అని చెప్పచ్చేమో.
హ్మ్. హ్మ్. సంపద సృష్టి అంటారా?
సంపద సృష్టి ఇప్పటిదాకా సున్నా దాని మీదన అని చెప్పచ్చు, కోర్టు కూడా ఒప్పుకుంటుంది, వాళ్ళకేం పట్టదు.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఎథికల్గా నేను అనేది ఏంటంటే నువ్వు పెట్టే ఆ అంత కాస్ట్లీయెస్ట్ ఇచ్చేటప్పుడు దానికి తగిన ప్రతిఫలం ఉండాలి కదా.
హ్మ్. హ్మ్. అవును.
షాపింగ్ మాల్ ఏంటి, విజయవాడలో షాపింగ్ మాల్స్ కొదవే ఉంది, లేని రకాలు ఏమున్నాయి అక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
రత్నదీపుల దగ్గర నుంచి, రిలయన్స్ల దగ్గర నుంచి, మార్ట్లు, డిమార్ట్లు, మెట్రోలు ఇన్ని పెట్టుకుని వాళ్ళకెవడికి ఇవ్వని ప్రయోజనం వీడికి ఇవ్వడానికి ఏంటి అవసరం?
హ్మ్. అదే కదా! హ్మ్.
అది కూడా వాళ్ళు ఎక్కడో మొగలరాజపురంలో అట్లా పెట్టుకుంటే ట్రాఫిక్ ప్రాబ్లం కూడా ఉండదు.
హ్మ్.
ఇక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం రేపు పొద్దున.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న ఇదివరకు ఏంటంటే విజయవాడలో మాకు బాగా గుర్తు, ఈ కొత్త బస్ స్టాండ్ రాకముందు పాత బస్ స్టాండ్ అది మాకు అప్పుడు బస్ స్టాండ్ అదే, వెళ్ళాలంటే చచ్చేవాళ్ళం ఆ రూటు, విపరీతమైన ట్రాఫిక్ ఉండేది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది పోయి వస్తాయి. ఇప్పటికే గాంధీనగర్లో డిమార్ట్ లేకపోతే రామవరప్పాడు దగ్గర డిమార్ట్ చస్తారు ఆ టైంలో ట్రాఫిక్,
హ్మ్. అవును. హ్మ్. ఆ! ఈ ఈ ఈ ఈ ప్రాంతంలో కూడా ఇప్పటికి ట్రాఫిక్కే. ఏది మీరన్న ఈ డిపో దగ్గర.
విపరీతమైన ట్రాఫిక్ ఏరియాలో తీసుకొచ్చి షాపింగ్ మాల్ ఇస్తున్నారు.
అది అది అసలు ఎందుకంటే ఆ వెనక రైల్వే స్టేషన్‌కెళ్ళే దారి, ఇటు ఇది బెంజ్ సర్కిల్‌కి వెళ్ళే దారి.
అదేం విచిత్రమైనటువంటి నిర్ణయం అర్థం కావట్లేదు. దాని తెలివైన వాళ్ళు అయితే స్టార్ హోటల్కి ఇవ్వచ్చు డీసెంట్గా.
మొత్తం ట్రాఫిక్కే. హ్మ్. డీసెంట్‌గా ఉంటది.
ఇప్పుడు తాజ్ లాంటి వాడు పెడతానికి ఎదుర్కో చూస్తున్నాడు కదా, ఇప్పుడు అక్కడ వాళ్ళకి ఇచ్చారు నోవాటెల్ వాళ్ళకి, ఇక్కడ తాజోడికి పిలిచి విజయవాడలో నడిబొడ్డునాయా నీకని, అప్పుడు వాళ్ళు పార్కింగ్ లోపలికి పెట్టుకుంటారు, ఇట్లా బయటకు ఉండదు ఈ గోల.
హ్మ్. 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 అవును. సెల్లార్ పార్కింగ్
ప్లస్ అవి మంచి కాస్ట్ కూడా ఉంటాయి వాటిట్లో. దానివలన ఉపాధి, నిజమైన ఉపాధి అక్కడ. అంటే వాళ్ళు చెప్పులు అది రేంజ్ వేరు కదా, లేబర్ నుంచి వెళ్ళి ఎదిగినటువంటి వాళ్ళే అక్కడ మంచి లైఫ్ ఉంటుంది. ఇందులో ఇచ్చేది వీళ్ళు గుమస్తాగిరి ఉద్యోగం అక్కడ చెఫ్లు కావచ్చు, లేకపోతే కనుక మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ కావచ్చు,
అంతే. ఈ పాయింట్ కూడా రేజ్ అయిందంట. అంటే మరి నిజమో కాదో తెలియదు కానీ, అంటే ఉద్యోగుల విషయంలో అందరూ లూలు అనేది వాళ్ళ వాళ్ళనే తెచ్చుకుంటారు, ఇక్కడ వాళ్ళకి పెద్ద ఉపాధి ఏమి ఉండదు. ఆ విషయంలో గ్యారంటీ ఏంటి అనేది కూడా అధికారులు అడిగారంట.
అందులో కూడా ముస్లిమ్స్నే తెచ్చుకుంటారు వాళ్ళు.
అదే ఎక్కువ లోకల్ వాళ్ళకి ఎవరంట వాళ్ళు ఛాన్స్ ఎక్కువ.
అదొక పెద్ద విచిత్రమైనది కూడా ఉంది. అవును,
ఇంకా అలాంటప్పుడు ఇంకా ఉపాధి అనే మాటకి అక్కడ ఏముంది?
అదే కదా. అక్కడ బేసిక్గా ఏంటంటే ఏదో వీళ్ళకి వాళ్ళకి ఉంది. క్రిందసారి కూడా ఇచ్చారు అట్లాంటి కాస్ట్లీ ల్యాండ్, jagan వచ్చి అది ఆపాడు, మళ్ళీ వీళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకే ఇచ్చుతున్నారు. ఆ లూలు మీద అంత ప్రేమ ఏంటనేది అర్థం కాదు.
కానీ నిజంగా ఈ పాయింట్లు రేట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు టీడీపీని కొంచెం ఇరుకుని పెట్టినట్టునా ఇది?
ఖచ్చితంగా ఇట్లాంటిది ఇంకోసారి కూడా అడిగారు అనుకోండి, ఇక పవన్ని టార్గెట్ చేయడం బిగిన్ అవుతుంది మీడియా, సోషల్ మీడియాలో.
అంటే ఇప్పటికే మొన్న అసెంబ్లీలో ఇవన్నీ అడిగారు కాబట్టి ఇప్పుడు ఏమన్నా ఇలా రేట్ చేస్తున్నారా అనేది.
అంతే అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి నిజంగా పవన్ కళ్యాణ్ గారు రేట్ చేశారు కొన్ని పాయింట్లు, అది కూడా అధికారులు అడిగారు లూలు విషయంలో ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది, వాళ్ళ కండిషన్లు పెట్టడం ఏంటి ప్రభుత్వానికి అనేది. దానికి సంబంధించి అధికారులు కూడా వివరణ ఇస్తామన్నారట, వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారట కొంతవరకు. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది అదే కనుక జరిగితే మున్ముందు ఇద్దరు కూర్చొని సంప్రదింపులు జరిపిన తర్వాత ఇలాంటి వ్యవహారాల్లో నిర్ణయం తీసుకుంటారా, ఎలా ముందుకెళ్తారు, ఇది ఈ చర్చ ఎంతవరకు వెళ్తుంది చూద్దాం.